యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నెహెమ్యా గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారం ఇస్తున్న కుటుంబం భీమడోలు అర్జావారిగూడెం వాస్తవ్యులు ముత్యం దొర్కా సరోజినీ దేవి గారు, వారి తల్లి గారు తండు పుష్పకాంతమ్మ గారు, కుమారుడు సుధాకర్ పాల్ గారు సహకారం ఇస్తున్నారు. దొర్కా సరోజినీ గారు ఏసే పరిష్కారానికి మంచి ఆర్థిక సహకారి. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసి వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. మీ దాసురాలు సరోజిని గారి కొరకు మీకు వందనాలు. పుష్పకాంతమ్మ గారికై మీకు కృతజ్ఞతలు. వృద్ధాప్యులు మీ దాసురాలకు తోడుగా ఉండండి. నేటి వాక్య ధ్యానం ద్వారా నాయన మా ప్రేక్షకులను ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసయ్య ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనము నుండి వాక్యాన్ని ప్రారంభిద్దాం. సన్బల్లటు గోడ కడుతున్న సమాచారం విని ఉగ్రుడై కోపం తెచ్చుకొని ఎగతాళి చేస్తూ మాట్లాడటం ప్రారంభించాడు. 5 ప్రశ్నలు అతని స్నేహితులు ఎదుట అతడు రేకెత్తించాడు, లేవనెత్తాడు. 5 రీజనబుల్ క్వశ్చన్స్, 5 కూడా కారణాలున్న ప్రశ్నలే. అతడు అడిగిన ప్రశ్నలు ఏవేవో కావు, వాస్తవాలను గుర్చే. కానీ అతని యొక్క దృష్టి కడుతున్న యూదుల మీద ఉంది, కట్టిస్తున్న దేవుని మీద లేదు. అదే అతని పొరపాటు. ఆ ప్రశ్నలు అతడు అడగటానికి కారణం దేవుని ఎరుగకపోవటం. ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్పాలి మీకు. అదేమిటంటే, చాలా ప్రశ్నలు మినిస్ట్రీలో ఉదయిస్తాయి. పరిచర్యలను గురించి చాలా ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలన్నింటికీ కూడా ఆధారం పరిస్థితులు కావచ్చు. కానీ దైవ చిత్తము, దైవ ఉద్దేశము దగ్గరకు వచ్చేటప్పటికి ఈ ప్రశ్నలన్నీ కనుమరుగైపోతాయి.
దుర్బలురైన ఈ యూదులు కట్టుదురా? వాస్తవమే, వారు దుర్బలురే. అతని క్వశ్చన్ కూడా రీజనబుల్ క్వశ్చన్. ఇంత పెద్ద గోడ ఈ చిన్న వాళ్ళు కడతారా? వాస్తవమే. అయితే ఆ వాస్తవానికి దేవుడు తెలియచేస్తున్నటువంటి జవాబు ఏమిటి? దేవుని యొక్క చిత్తాన్ని గురించి మనం వెళుతున్నప్పుడు ఈ దుర్బలురైనటువంటి వీరు ఖచ్చితంగా ఆ గోడను కట్టగలుగుతారు అనేది గాడ్ హ్యాస్ ప్రూవ్డ్ it. దేవుడు దానిని రుజువు చేశాడు. దేవుడు దాన్ని రుజువు చేశాడు. వాస్తవంగా అయితే రుజువు కాదు, మామూలుగా మనుషుల రీతిగా అయితే అయ్యే పని కాదు. కానీ the power behind him, the power behind him, అతని వెనకాల ఉన్నటువంటి శక్తి సన్బలటు ఎరగక ఉన్నాడు. అందువలన సమస్య వచ్చింది ఇక్కడ. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడు సహోదరి, దేవుని పనులను దేవుని దృష్టితో చూడండి, మనుషుల దృష్టితో చూడద్దు. మనుషుల దృష్టితో చూసినటువంటి ఫరో ఇశ్రాయేలీలను గెలవలేకపోయాడు. మనుషుల దృష్టితో చూసినటువంటి గొలియాతు దావీదును గెలవలేకపోయాడు. మనుషుల దృష్టితో చూసినటువంటి ఎవరైనా దైవ సంగతులను వివేచించలేరు. అదే జరిగింది ఇక్కడ. మూడవ వచనం చదువుతాను చూడండి. మరియు అమ్మోనీయుడైన టోబియా అను దాసుడు అతని యొద్ద ఉండి మరొక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. సన్బలటుకు ప్రక్కనే ఉన్నాడు టోబియా. ఇతడు ఇస్తున్న స్టేట్మెంట్ ఏమిటో చెప్పనా? చదువునా? వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్లయితే వారి గోడ పడిపోవును. ఇదేమిటి? నక్క ఎగరటం ఏమిటి? నక్క దాని మీద నుంచి జంప్ చేస్తే, అంటే దాన్ని బేస్ చేసుకొని ఒక నక్క కనుక ఎదరకు దూకితే అంత బలహీనంగా ఉంటుంది ఈ గోడ అని చెబుతున్నాడు. ఆ గోడదే ఉందండి, వాళ్ళు ఒకవేళ సఫలీకృతులైనా that won't be strong, అది బలంగా ఉండదు. అది అతను చెబుతాను. చాలా పర్యాయాలు గొప్ప గొప్ప కార్యాలు చేసే దైవ సేవకులు, లేదంటే గొప్ప గొప్ప పనులు చేసేటువంటి వ్యక్తులు వారి జీవితాలు ఇట్లాంటి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా చవకబారు మాటలు సమాజంలో నుంచి కొందరు లేచి మాట్లాడతారు. అట్లాంటప్పుడే మనకు ధైర్యం కావాలి. వెంటనే వాళ్ళు ఏం చేశారు? పంచాయతీ పెట్టి కొట్లాటకి వెళ్ళలేదు, మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నారు.
సన్బల్లటు టోబియా ప్రకటన చేసిన మాటలకు, ప్రశ్నలకు ఏమిటి రియాక్షన్, ఏమిటి నెహెమ్యా పక్షంగా అంటే మోకాళ్ళ ప్రార్థన. మనం కూడా చాలా పరిస్థితుల్లో ఇట్లా ప్రశ్నలు ఎదుర్కొన్నప్పుడు మనం చేయాల్సింది కూడా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. మా దేవా ఆలకించుము, మేము తిరస్కారము నొందిన వారము, వారి నింద వారి తలల మీదకు వచ్చినట్లు చేయుము, వారు చెరపట్టబడిన వారే వారు నివసించు దేశములోనే వారిని దోపునకు అప్పగించము, వారు కట్టువారిని బట్టి నీకు కోపము పుట్టించి ఉండిరి గనుక వారి దోషమును పరిహరించకము, నీ ఎదుట వారి పాపమును తుడిచివేయకము, అయినను పని చేయుటకు జనులకు మనసు కలిగి ఉండిన గనుక మేము గోడను కట్టుచుంటిమి, అది సగము ఎత్తు కట్టబడి ఉండెను. The prayer of Nehemiah. చూడండి, అయినను పని చేయుటకు పనివారికి మనస్సు కలిగి ఉండెను. ఇది అండర్లైన్ చేసుకోండి. అయినను నిందలు వచ్చిన, శ్రమలు వచ్చిన దీక్ష విడవని వ్యక్తులే సాధిస్తారు. శ్రమలు వచ్చినా వెనకడుగు వేయటానికి వీల్లేదు. పరిస్థితులు తలకిందులుగా అయినా వెనుకంజ వేయటానికి వీల్లేదు. దేవుని పనిలో ప్రజలకు మనస్సు స్థిరంగా ఉంది కనుక గోడ సగం ఎత్తు కట్టేశారు. కేవలం నింద వరకే, బెదిరింపు వరకే, అపహాస్యం వరకే, హేళన వరకే ఉన్నటువంటి వారు ఇక యాక్షన్లోకి రావటానికి ప్రారంభించారు. 7వ వచనంలో నుండి మొట్టమొదట అపవాది మాటలతో దాడి చేస్తాడు. లొంగకపోతే తన మనుషుల్ని ఏర్పరిచి వ్యక్తులతో కూడా దాడులు చేయిస్తాడు. ఇది పరిచర్లో ఉన్న వాళ్లకు చాలామందికి అనుభవమే, చాలామందికి అనుభవమే. ప్రియ దేవుని మిత్రులారా, మీరు చేస్తున్న పని మంచిదైనప్పుడు మీకు అపోజిషన్ వస్తుంది. ఆ అపోజిషన్ను జయించడానికి మీకు కావాల్సింది ప్రార్థనా జీవితం. ప్రార్థనా జీవితం కావాలి. Prayer changes the things. Prayer and preparation to face the situation. ప్రార్థనతో పాటు పరిస్థితిని ఎదుర్కొనదగిన శక్తి మనలో ఉండాలి. మనం దేవునిపై ఆధారపడి కృతనిశ్చయంతో అపవాదిని ఎదిరించడానికి సిద్ధపడాలి. అలా సిద్ధపడినప్పుడు ఏ పోరాటం లేకుండానే విజయం మనం సొంతమైపోతుంది. అదే ఈ అధ్యాయంలో 14 వచనం వరకు చదివితే అర్థమవుతుంది. మళ్ళీ చెబుతున్నాను, 7వ వచనం, సన్బల్లటును టోబియాయును అరబీయులను అమ్మోనీయులను అష్డోదీయులను యెరూషలేము యొక్క గోడలు కట్టబడెననియు బీటలన్నీయు కప్పబడెననియు వినినప్పుడు.
ఈ మాట అనగానే నాకు యోబు గ్రంథం గుర్తొస్తుంది. యోబు గ్రంథంలో దేవదూతల మీటింగ్ అయింది. ఆ దేవదూతల మీటింగ్లో దేవుడు అపవాదిని పిలిచి మాట్లాడుతున్నారు. ఏమయ్యా, భూమి మీద ఎక్కడి నుంచి వచ్చావు? నేను భూమి మీద అటు ఇటు తిరుగులాడుతూ వచ్చాను. మరి అక్కడ ఒక సేవకుడు ఉన్నాడే, యోబు అని నా సేవకుడు, అతన్ని చూసావా అని అడిగాడు. God's pride over the Satan. దేవుడు అతిశయం చెందుతున్నాడు యోబు భక్తుని జీవితాన్ని బట్టి సాతానుని ఎదుట. కనుక చూచావా అన్నప్పుడు ఆ చూశాను అన్నాడు. Satan has the information about Job. యోబును గురించి అతనికి సమాచారం ఉంది. అతను చూశాడు, అతను ఆలోచిస్తున్నాడు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఎప్పుడైతే కట్టబడ్డాయో, ఎప్పుడైతే బీటలన్నీ కూడా పూర్తి చేయబడ్డాయో, అది చూచినటువంటి విన్నటువంటి సల్మనటు, టోబియా, అరబీయులు, అష్టోదీయులు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అందరికీ కూడా చాలా ఆగ్రహం వచ్చేస్తుంది. వాళ్ళు చూస్తున్నారు. They are aware of the things. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ముందు నుంచి చెబుతున్నాను, మాటల దాడి అనంతరం చేష్టల దాడికి సిద్ధపడతాడు అపవాది. మాటల దాడి చేస్తాడు ముందు, తర్వాత చేష్టల్లో కూడా వచ్చేస్తాడు. వాడు సాధారణమైన వాడు కాదు. చూడండి, ఇక్కడ వాళ్ళు కోపపడి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచాలని వారందరూ కట్టుకట్టి మమ్మును కలతపరచగా. యుద్ధానికి వచ్చి పని ఆటంకం చేయాలి అంటే భౌతిక దాడులకు తెగబడాలి అనే ఉద్దేశానికి వచ్చారు. మరి ఆటోమేటిక్గా భయపడతారు కదా. పనిచేస్తున్న వాళ్లకు భౌతిక దాడులు జరిగితే భయం కదా. ఆ స్థలంలో ఏం కడతారు? మీరు పనిచేస్తున్న స్థలంలో బాంబులు పెడతారంటే ఎవడెళ్తాడు? ఎవడెళ్ళడు కదా. గూండాలు వచ్చి కొడతారంటే ఎవరు వెళ్తారు? వెళ్ళరు కదా. అలాగా ఫిజికల్ థ్రెట్ ఇవ్వటానికి ప్రయత్నం చేశాడు. ఫస్ట్ సెంచరీలో కూడా అపోస్తులకు మాటలు చెప్పారు, భయపడలేదని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపలేశారు. భౌతిక దాడులు చేశారు, కొట్టించారు. They used the power of the government. యూదులతో కొట్టించారు. యూదుల్ని చెరసాల నాయకులు కొట్టారు, బంధించి బండ వేశారు, లోపలేశారు. కనుక ఫిజికల్ థ్రెట్ ఎప్పుడు కూడా మినిస్ట్రీలో ఉంటుంది. పూల పాన్పేం కాదు సువార్త సేవ అనేది. క్రైస్తవ జీవితం అనేది పూల పాన్పేం కాదు, ముళ్ళ బాటే. కానీ ఉత్తమమైన బాట, ఇరుకు బాట, గమ్యానికి చేర్చేది, శాశ్వత జీవాన్ని ఇచ్చేది, విశాలత కలిగినటువంటి మార్గానికి నడిపించేది. మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగళ్ళు కావలి ఉంచితిమి. They should take the action against the protection. వారు చక్కగా భద్రత కొరకు కావలి ఉంచడం ప్రారంభించారు. కావలి ఉండేది ముసలోళ్ళు అంటారా, యవనస్తులు అంటారా? The youth in the congregation was motivated.
చూడండి, కొద్ది కాలం క్రితం రాత్రిపూట దొంగలు పడుతున్నారు, బందిపోటు దొంగలు పడుతున్నారు. ఒక 10 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు గ్రామాల్లో యవనస్తులు కర్రలు తీసుకొని రాత్రులంతా ఒక టీముగా ఉండి తిరిగారు, విడిగా కాదు. ఎక్కడైనా ఏదైనా ఉలికిపాటు వస్తే వెంటనే అక్కడ పరిగెత్తేవాళ్ళు. అట్లా కొన్ని గ్రామాలు నాకు తెలుసు, కొన్ని గ్రామాలు యూత్ కాపాడుకున్నారు. పోలీసులు రావడానికి టైం పడుతుంది కదా, ఎందుకంటే తాలూకా పోలీస్ స్టేషన్స్లో ఎక్కడో ఒక తాలూకా హెడ్ క్వార్టర్లో ఉంటుంది పోలీస్ స్టేషన్, మండల హెడ్ క్వార్టర్లో ఉంటుంది, మిగతా గ్రామాలు దూరంగా ఉంటాయి. బందిపోట్లు వచ్చి వెళ్ళేవారు, పోలీసులు కమ్యూనికేషన్ వచ్చి వెళ్ళేవారు ఉంటారు, అక్కడ ఉండరు. కాబట్టి యువత లేచారు, శుభ పరిమాణం. కనుక ఇక్కడ కూడా నా ఎక్స్పెక్టేషన్ ఏమిటంటే యువత లేచారు, వారు కాపలా కాస్తున్నారు, రాత్రింబగళ్ళు కాపలా కాస్తున్నారు, దేవునికి ప్రార్థన చేస్తున్నారు, వారి భయం చేత కాపలా కాస్తున్నారు. Human tendency. అంతేకాకుండా అప్పుడు యూదావారు బరువులు మోయేవారి బలం తగ్గిపోయింది, ఉన్న చెత్త విస్తారంగా ఉంది, గోడ కట్టలేము అని చెప్పారు. మా విరోధులను వారు తెలుసుకోనకుండా చూడకుండా మన మధ్యకు వచ్చి చొరబడి చంపి ఆటంకపరచుదామని అన్నారు. భయం అన్ని విధాల పనులకు నాశనం అండి. ఎవడో చంపేస్తానంటాడు, భయపడి ఇంట్లో కూర్చొని తలుపేసుకుంటే ఆ చంపేవాడు ఆగుతాడా? చెప్పండి. భయపడి తలుపు వేసుకుని కూర్చుంటే చంపేవాడు ఆగుతాడా? రాడా? కనుక భయపడద్దు. ఎందుకు భయపడాలి? ఎందుకు చంపుతాడు? దేవుడు కాపాడడా? ఆలోచించండి. కనుక మరణానికి భయపడినాడు దేవుని సేవ చేయలేడు. మరణానికి భయపడిన వాడు దేవుని సేవ చేయలేడు. నా మిత్రుడిని ఎవరో చంపుతానని ఫోన్ చేశారు, దైవ సేవకుడిని. ఆయన చెప్పిన మొట్టమొదటి మాట ఏమిటో తెలుసా? Sagar, when I received the phone call from the threatening person, ఇమీడియట్గా నాకు మరణం మీద భయం పోయింది అన్నాడు. మరణం అంటే భయమే పోయింది అన్నాడు ఆయన. What a great testimony it is. ఎంత గొప్ప సాక్ష్యం అండి ఇది. అతనితో మాట్లాడాడు నా ఎదుటే, నీవు ఎప్పుడైతే చంపుతానన్నావో మిత్రుడా, అప్పుడే నాకు మరణం అంటే భయం పోయిందయ్యా. It is the act of the Holy Spirit. పరిశుద్ధాత్మని కార్యానికి ఎందుకు చోటివ్వం మనం? ఆనాడు యూదులు ఎందుకు భయపడుతున్నారు? చెత్త విస్తారంగా ఉంది, ఇప్పుడు గుర్తుకొచ్చిందా? బలం తగ్గిపోయింది, ఇప్పుడు గుర్తుకొస్తుందా? ఆలోచించండి. వారి ఫోకస్ మారుతోంది. So they need వాళ్ళకి మళ్ళా బలం కావాలి, వాళ్ళకి మళ్ళా ఔషధం కావాలి, మళ్ళా ఆధ్యాత్మికమైనటువంటి బలోపేతం వాడిని చేయాలి. వారిలో నిజమేనండి, కొన్నిసార్లు కొన్ని పనులు చేస్తున్నప్పుడు వచ్చే ఆటంకాలు చూస్తే నిరుత్సాహం వచ్చేస్తుంది అందులో పాల్గొన్న వారికి. అట్లాంటప్పుడే they need proper guidance, అట్లాంటప్పుడే they need proper encouragement. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, మీ జీవితాలు పనిచేత అలసిపోయినాయా? పని భారం ఎక్కువగా కనిపిస్తుందా? అప్పుడు మనం చేయాల్సింది ఏమిటంటే దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వక విశ్రాంతి. యేసు ప్రభు శిష్యులు ఉదయకాలం అంతా పనిచేస్తూ వచ్చారు, చాలా పనిచేశారు. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు రండి మనం అరణ్యమునకు వెళుదము, విశ్రాంతి తీసుకుందరు కానీ రండి అని పిలిచాడు. యేసు ప్రభువే పనిచేసిన వారికి విశ్రాంతి అవసరమైనప్పుడు వాళ్ళని అరణ్యంలో తీసుకెళ్ళి వాళ్ళకి టీచింగ్ ఇచ్చాడు, వాళ్ళ ప్రోత్సాహపరిచాడు, మళ్ళీ వాళ్ళు వార్మప్ చేశాడు, వాళ్ళు రెడీ చేశాడు పరిచర్యకి. ఇక్కడ కూడా అదే కనిపిస్తుంది. మా శత్రువుల యొద్ద నివాసులైన యూదులు వచ్చారు, మీరు మాకు సహాయం చేయాలి మాట మాటికి చెబుతున్నారు. అందు నిమిత్తం గోడ యొక్క దిగువనున్న పైనున్న స్థలాల్లో జనులను వారి కుటుంబాల ప్రకారం వారి కత్తులతోనూ ఈటలతోనూ వారి విండ్లతోనూ నిలిపి తిని. It's wonderful issue. దేంతో నిలిపాడట? కత్తులతోనూ ఈటలతోనూ విండ్లతోనూ నిలిపెను. They need encouragement. వారికి ఆయుధం కావాలి, వారికి ఆయుధం కావాలి. మనకు ఆయుధం కావాలి అంటే వెపన్స్ కాదండి. వెపన్స్ కొనుక్కొని కాల్చేయమని చెప్పదు బైబిల్ ఎప్పుడు కూడా. నీ వెపన్స్ లోక సంబంధమైనవి కాదు, యుద్ధోపకరణములు లోక సంబంధమైనవి కాదు, శరీర సంబంధమైనవి కాదు. ఆర్మర్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క యుద్ధ కవచం. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో చాలా తేటగా అధ్యాయం చివరి వరకు రాసుకొచ్చేస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు? విశ్వాసం అనేటువంటి డాలు కావాలి, వాక్యం అనేటువంటి ఖడ్గం కావాలి, రక్షణ అనేటువంటి శిరస్త్రాణం కావాలి, నీతి అనేటువంటి మైమరుపు కావాలి, సిద్ధ మనసు అనేటువంటి జోడు కావాలి. సోదరుడా సోదరి, మనం దట్టి కలిగి ఉండాలి. సత్యము దట్టిగా కావాలి, బెల్ట్ సత్యము దట్టి కావాలి. కనుక సత్యము, రక్షణ, నీతి, విశ్వాసము, వాక్యము, సిద్ధ మనసు జోడు, ఈ ఆరు కూడా ఆర్మర్ ఆఫ్ గాడ్. ఇది యుద్ధ కవచం, దేవుని యుద్ధ కవచం. ఇది ధరించుకోవాలి. నూతన నిబంధన విశ్వాసులు కత్తులు పట్టుకు తిరగకూడదు, తుపాకులు పట్టుకు తిరగకూడదు, బాంబులు పట్టుకు తిరగకూడదు, గూండాలు పెట్టుకొని బతకూడదు.
నీవున్న చోట వాక్యం అనే ఖడ్గం కావాలి. పౌలు చెరసాలలో నుండి తీసుకుని రాబడినప్పుడు, విస్తారమైన జనము మధ్యన అగ్రిప్ప దగ్గర నిల్చోబెట్టబడినప్పుడు పౌలు నోట ఉన్నది వాక్యం అనే ఖడ్గం. పౌలు మీద నిందలు వేస్తున్నప్పుడు విశ్వాసం అనే డాలు చేత ఎదుర్కొన్నాడు. నీతి అనేటువంటి మైమరువు కలిగి ఉన్నాడు, భయపడలేదు. సత్యాన్ని దట్టిగా అతడు బిగించుకున్నాడు. అగ్రిప్ప రాజా ఆకాశము నుండి కలిగినటువంటి ఆ దర్శనానికి అవిధేయుడును కాలేదు నేను అన్నాడు. That is true, అది సత్యము. సౌలా సౌలా నన్ను ఎలా హింసిస్తున్నావన్న ఒక స్వరాన్ని విన్నాను, నేను యేసునని చెప్పగా విన్నాను. ఆ దినాన్ని నా జీవితాన్ని మార్చుకున్నాను. That is true. సత్యాన్ని దట్టిగా కట్టుకున్నాడు, సిద్ధ మనసు జోటు కలిగి ఉన్నాడు. ప్రజలందరూ ఏడుస్తున్నారు. అగబు ప్రవచించాడు, ఈ రుమాలు చేత బంధించబడి శిరచ్ఛేదనం చేయబడి చనిపోతాడు పౌలు అన్నప్పుడు ఏడ్చి అంటున్నాడు, మీరేలా నా గుండె బద్దలు చేయుదురు, నేనైతే ప్రభు కొరకు చనిపోటుకు సిద్ధముగా ఉన్నాను. When you are ready to die for God and Christ, who will be against you? ఏ చట్టం నిన్ను ఎదుర్కొంటుంది? ఏ న్యాయస్థానం నిన్ను ఎదుర్కొంటుంది? When you are ready to die for Christ. క్రీస్తు కొరకు చనిపోవడానికి సిద్ధపడిన వాడిని ఏ చట్టాలు బెదిరిస్తాయి? కాబట్టి సోదరుడా సోదరి, ఏ విషయంలోనూ క్రైస్తవుడు తొందరపడనక్కర్లేదు, భయపడక్కర్లేదు. ఆధ్యాత్మికంగా బలోపేతం అవటానికి ప్రాధాన్యత ప్రార్థనాపూర్వకంగా నిస్సత్తువను తొలగించుకుని సిద్ధపాటుతో కూడిన ఆధ్యాత్మిక జీవితాన్ని నిలబెట్టుకోగలగటం నేర్చుకుంటే మన జీవితాల్లో భయం లేదు, విచారం అంతకంటే లేదు. తరువాత చూడండి 13వ వచనం. అంతట నేను లేచి చూచి ప్రధానులతో అధికారులతో జనులతో, మీరు వారికి భయపడకుడి, మహాగణుడు భయంకరుడు యెహోవాను జ్ఞాపకం చేసుకోండి. మీ సహోదరుల పక్షంగా, మీ కుమార్తెల పక్షంగా, మీ కుమారుల పక్షంగా, మీ భార్యల పక్షంగా, మీ నివాసాల పక్షంగా మీకు ఉండునట్లు, మీ నివాసం మీకుండేటట్లు యుద్ధము చేయండి. నెహెమ్యా పిలుపునిచ్చాడు, Protect yourself. Christian need to protect himself. క్రైస్తవుడు తనను తాను సంరక్షించుకోవాలి, భద్రపరచుకోవాలి, జ్ఞానము కలిగి జీవించాలి. లోకమందు కాదు, మనం పరదేశులం, యాత్రికులం.
ఒక మిత్రుడు విదేశానికి వెళ్ళాడు, నా స్నేహితుడు. అతడు నాతో మాట్లాడుతున్నప్పుడు చెప్పాడు, కొన్ని ప్రాంతాల్లోనట రాత్రిపూట సంచారం నిషేధం అట. ఎందుకంటే కొందరు దుండగులు తుపాకులతో బయలుదేరతారట. వారు మాదక ద్రవ్యాలు తీసుకుని ఉంటారు, డ్రగ్స్ తీసుకుని ఉంటారట. వాళ్ళు కొట్టేసి డబ్బు లాగేసుకుంటారట, పాస్పోర్ట్లు చింపేస్తారు, కాల్చి పారేస్తారట. అందుకనే ఆయన చెప్పాడు, night time they use to travel. రాత్రిపూట వారు ప్రయాణాలు చేస్తూ ప్రాణాన్ని సంరక్షించుకుంటూ పోయేవాళ్ళట. చూడండి, ప్రొటెక్షన్, తమను తామును ప్రొటెక్ట్ చేసుకోవటం అవసరం. కనుక స్పిరిచువల్ ప్రొటెక్షన్, ఫిజికల్ ప్రొటెక్షన్ అంటారా, that God will take care. ఆటోమేటిక్గా సిచ్యుయేషన్ బట్టి God will provide the protection. దేవుడే చేస్తాడు. ఇది నాకు తెలుసు, నేను చూశాను కూడా. నేను చూశాను, వ్యక్తిగతంగా చూశాను, బైబిల్లో చూశాను, బయట కూడా చూశాను నేను కొందరు వ్యక్తుల జీవితాల్లో. బైబిల్లో దావీదును దేవుడు ఎలా తప్పించాడు? 23 హత్యా ప్రయత్నాలు చేశాడు సౌలు. ఎట్లా తప్పించుకున్నాడు దావీదు? దావీదు ఆ అరణ్యం వదిలి వెళ్ళిపోయేవాడు, సౌలు అరణ్యానికి వచ్చేవాడు. కనుక దేవుడు దావీదును తప్పించుకుంటూ పోయాడు. దైవ సేవకులు కూడా అంతే, దేవుని సేవకుల్ని కొట్టాలని చూస్తారు. ఈ మాట అన్నప్పుడు నా పరిచర్య దినాల్లో ఒక దినం గుర్తొచ్చింది నాకు. వెస్ట్ గోదావరి ఏరియాలోనే ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఒక నైట్ 10 o'clock, 9:30 10, గ్రామీణ ప్రాంతం, గిరిజన ప్రాంతం, వాక్యం చెప్పి వస్తున్నాను. నాకు అప్పటికే సమాచారం వచ్చింది, వాక్యం చెప్పేప్పటికి మిమ్మల్ని కొట్టబోతున్నారు ఈ రాత్రి అని. నేను వచ్చేటప్పటికి ఇరువురు వ్యక్తులు కర్రలు పుచ్చుకొని మార్గంలో ఉన్నారు. నన్ను కొట్టడానికి కర్రలు పైకి కూడా లేపటం నా కళ్ళారా చూశాను. నేను చూశాను, నా కళ్ళారా చూశాను. అరణ్య ప్రాంతం అది, అర్ధరాత్రి. నా వెనక నా బృందం వస్తున్నారు. గ్యాస్ లైట్ వెలుగులో నడుస్తున్నాం దారిలో మేము, చీకటిగా ఉంది. నేను చూస్తూ ఉన్నాను, కర్రలు పైకి లేచాయి, వారు కర్రలు పారవేసి పరిగెత్తున్నారు. నాకు అర్థం కాలేదు ఎందుకు పరిగెత్తున్నారు. I don't know what happened. నాకు తెలియదు ఏం జరిగిందో. నా మీద ఒక్క గాయం నా మీద ఒక్క దెబ్బ పడలేదు. God has taken care about me. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం సంరక్షించుకొనటం మన వల్ల ఏమవుతుంది చెప్పండి? కనుక ఇక్కడ వారు కత్తులు పట్టుకొని ఉండండి, వాళ్ళను భయం నుంచి విడుదల చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాడు వాళ్ళని. అయితే దేవుడు కత్తి చేత ఈట చేత రక్షించువాడు కాడని మీరు ఈ దినము తెలుసుకుందరు. దావీదు మాటలు జ్ఞాపకం చేస్తున్నాను నేను. గొలియాతు దగ్గరకు వచ్చేటప్పటికి దావీదు మాట్లాడుతున్నాడు, దేవుడు కత్తి చేత ఈట చేత రక్షించువాడు కాడని ఈ జనులు తెలుసుకుంటారు.
God doesn't need any kind of physical weapon to save his children. ఆయన పిల్లలను కాపాడుకోవటానికి భౌతిక ఆయుధాలు దేవునికి అక్కర్లేదు. సోదరుడా సోదరి, 15వ వచనం 14వ వచనం మధ్యన ఏం జరిగింది? 14వ వచనం ముగింపుకి మీరు కత్తె ఈటె డాలు వింటి పెట్టుకొని ఉండండి అని చెప్పాడు. 15వ అధ్యాయం ప్రారంభానికే కత్తె ఈటి వింటి అవసరం లేదు అని తేలిపోయింది. యెహోవా కత్తి చేత ఈటి చేత రక్షించువాడు కాడు. చదువుతాను చూడు 15 వచనం. వారి యోచన మాకు తెలియబడనని, దేవుడు దాన్ని వ్యర్థం చేసెనని మా శత్రువులు సమాచారం వినగా మాలో ప్రతివాడు తన పనికి గోడ వరకు వచ్చెను. There is no war, there was no war. ఇక యుద్ధమే లేదు. శత్రువు పారిపోయాడు. ఎందుకు పారిపోతున్నాడు? శత్రువుకు సమాచారం వెళ్ళిపోయింది. ఏమని? వాళ్ళు రెడీగా ఉన్నారు అని. ఎప్పుడైతే దేవుడు జోక్యం చేసుకున్నాడో వారి యొక్క సీక్రెట్, వారి ప్లాన్ ఎవరికి ఎట్లా తెలిసిపోయిందో అంతే, they were scattered. వారు డిస్టర్బ్ అయ్యారు, చెదిరిపోయారు. సోదరుడా సోదరి, ప్రభు మనకు అవకాశం ఇచ్చాడు. ఆయన కొరకు జీవించే అవకాశం ఇచ్చాడు. ఆయన కొరకు పనిచేసే అవకాశం ఇచ్చాడు. ఆయన పేరిట భయం, నింద, అవమానం పట్టడానికి అవకాశం ఇచ్చాడు. దానిని భరించగలిగామా? దాన్ని సహించామా? దానితో నడిచామా? కిరీటం దక్కుతుంది. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. నీవు యుద్ధం చేయక్కర్లేదు, దేవుడే నీ పక్షంగా యుద్ధం చేస్తాడు. శత్రువులను అణిచివేసే దేవుడు ఆనాడు ఉన్నాడు, ఈనాడు కూడా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నెహెమ్యా గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగానికి సహకారి భీమడోలు అర్జావారిగూడెం వాస్తవ్యులు ముత్యం దోర్కా సరోజినీ దేవి గారు, మరియు వీరి తల్లి గారు తండ్రి పుష్పకాంతమ్మ గారు, కుమారుడు సుధాకర్ పాల్. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థించండి. ఎపిసోడ్ సహకారులు కావాలను ప్రార్థించండి. ప్రార్థన మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యోపదేశమునకు సహకారం ఇచ్చిన సరోజిని గారి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తున్నాం. వాక్యం విన్న ప్రజలు రక్షించబడుటకు సహాయం చేయండి. మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.